ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ హోంమంత్రి డాక్టర్ మైసూరా రెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో 100 రోజుల పాలన చంద్రబాబు నాయుడు గారు ఒక బృహత్కర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మంచి ప్రభుత్వం ఇది మీ ప్రభుత్వం అనే పేరుతో ఈ 2 డేస్ ఎమ్మెల్యేలందరూ కూడా ప్రజల దగ్గర ఉండాలి, వాళ్ళతో మమేకం అవ్వాలని చెప్పేసి. సో ఒక సీనియర్ పొలిటీషియన్గా మీరు చంద్రబాబు నాయుడు గారి 100 డేస్ పరిపాలనను ఎట్లా చూస్తారు?
ఇప్పుడు 100 రోజులు అంటే ఒక సినిమా అయితే 100 రోజులు ఆడింది అనుకోండి, ఏదో 100 రోజులు ఆడింది సినిమా అని అంటారు.
ఓకే.
ఇప్పుడు పరిపాలనలో 100 రోజులు అనేది చాలా తక్కువ సమయం. 100 రోజుల్లో ఏ పార్టీని కూడా, రాజకీయ పార్టీని కూడా ఎవరిమైనా కానీ అంచనా వేయటం అనేది అది మంచి పద్ధతి కాదు, మంచి సాంప్రదాయం కాదు. ఆయన వచ్చిన 100 రోజుల్లో లాస్ట్ 15-20 రోజులు వరదలు వచ్చాయి. అది ప్రకృతి వైపరీత్యం, ఒకరు చేసేది ఏం లేదు. ఆ ప్రకృతి వైపరీత్యాన్ని ఆయన చేతనైన కాడికి సహాయ సహకారాలు అందించి ప్రజలకు రిలీఫ్ వర్క్స్ను సూపర్వైజ్ చేసి మంచిగానే మంచి పేరే తెచ్చుకున్నారు. తర్వాత ఒకటి ముసలోళ్ళకు పెన్షను 7,000 వేస్తానన్నాడు, మాట ప్రకారము 7,000 వేసినారు. అదొక హామీ నెరవేర్చినారు. దీపావళికేమో గ్యాస్ సిలిండర్లు ఇస్తాము అని నేను అంటున్నారు. ఇవి ఏదో ఒకటి ఒక్క పథకం మాత్రమే అమలు జరిగినట్టు లెక్క 6 పథకాల్లో. ఆయన హామీ ఇచ్చినాడు కాబట్టి 6 పథకాలను అమలు చేస్తేనే మంచి పేరు వస్తుంది. అవి అమలు చేయాలంటే కొద్ది సమయం పడుతుంది. ఏదో రాజకీయ ప్రత్యర్థులు విమర్శించవచ్చు కానీ ఇంకా ఏం అది చేయలేదు ఇది చేయలేదని అది తప్పు అనుకోండి. 100 రోజుల్లోనే ఎవరు అన్ని హామీలు ఎవరు నెరవేర్చలేరు. ఎందుకంటే రెవెన్యూ ఎంత వస్తుంది, ఆ రెవెన్యూను చూసుకోవాలా, తర్వాత స్కీములు అమలు చేస్తే ఒక్కొక్క స్కీమ్కి ఎంత కాస్ట్ అవుతుంది చూసుకోవాలా, ఇవన్నీ ఉంటాయి. ఆ ప్రిపేర్ చేసేతడికి కొంత సమయం పడుతుంది కాబట్టి మాలాంటి వారం దాని మీద ఎవరు కామెంట్ చేయము.
ఓకే.
కాకపోతే 100 రోజుల్లో ఆయన వాళ్ళ శాసనసభ్యులకు ఒక సందేశం ఇచ్చారు, ప్రజలతో మమేకం అవ్వాలా, మీరు ప్రజల్లో కలిసిపోవాలా, ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలను వివరించాలా, ప్రభుత్వం ప్రజలకు ఏం చేయాలనో ఒకటి ఆలోచన చేయండి అని చెప్పి అది మంచి కార్యక్రమం ఇచ్చారు 100 రోజుల టైంలో.
అంటే చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి అని చెప్పి పింఛన్ల కార్యక్రమము, అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అనేది, భూయాజమాన్య హక్కుదారులు ఎప్పటి నుంచో కూడా వాళ్ళకే కేటాయించాలని చెప్పేసి అదంతా కూడా ఎట్లా చూస్తారండి?
అది రద్దు చేసినారు కదా భూ యాజమాన్య యాక్ట్ గురించి. దాని మీద జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు యాక్ట్ చేశారు. చేసిన దాని మీద రైతుల్లో కొంచెం వ్యతిరేకత వచ్చింది. మా భూమి ఏంది ప్రభుత్వం దగ్గర పెట్టేది, టైటిల్ డీడ్స్ ప్రభుత్వం దగ్గర రిజిస్టార్ దగ్గర పెట్టాలా అని అన్నారు కదా. మా భూమిని తీసుకుని మేము రిజిస్టార్ దగ్గర పెట్టేది ఏంది, ప్రభుత్వం దగ్గర పెట్టేది ఏంది అని ప్రజల్లో రియాక్షన్ వచ్చింది. దానికి అనుగుణంగా ఆయన ఎన్నికల్లో ప్రామిస్ చేసినారు, నేను అధికారానికి వస్తే ఈ చట్టాన్ని రద్దు చేస్తానని. ఆ మేరకు రద్దు చేసినారులేండి. అది రద్దు చేసేటి కాదు, జనరల్గా చూసేది ఏం చూస్తారంటే 6 హామీలు అమలు గురించి చూస్తారు.
ఓకే.
అది టైం తీసుకుంటుంది, కొంత టైం తీసుకుంటుంది. ఒక పద్ధతి ఉంది, బడ్జెట్ ఉన్నది, అవన్నీ చూసుకోవాలి, చేసుకోవాలి.
ఓకే. ఇప్పుడు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారా? హ్యాపీగా ఉన్నారా?
అంటే ప్రజలందరూ సంతోషంగా ఉండేదానికి, ఎందుకంటే ప్రకృతి వైపరీత్యం అనేది అది కష్టం కలిగిస్తుంది ప్రజలకు.
అదే.
ఆ ప్రాంతంలో వరద ముంపు వచ్చినప్పుడు సహాయక చర్యలు ఎన్ని చేపట్టినా, రిలీఫ్ సమర్థవంతంగా నిర్వహించినా కానీ ప్రజలకు ఇబ్బందులు ఉంటాయి కదా. తర్వాత మిగతా 90 రోజులు అంటే పరిపాలన. ఈ కొంచెం టైంలోనే ఎవరు ఏమి వ్యక్తం చేయరు, దాని గురించి పట్టించుకోరు.